ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం పురస్కరించుకుని ఈ నెల మూడున క్యాన్సర్ అవగాహన డ్రోన్ షోను నిర్వహిస్తున్నట్లు కామినేని ఆసుపత్రి వైద్యులు కిరణ్ కుమార్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన పోస్టర్ను వైద్యులు జయంతి, అవినాష్ రెడ్డి, వెంకట వెంకటసింహ, అనిక్యు హాసన్తో కలిసి ఆవిష్కరించారు. క్యాన్సర్ మహమ్మారి నానాటికి ఉధృత రూపం దాల్చుతుందని అన్నారు. ప్రాథమిక దశలో గుర్తించకపోవడంతో క్యాన్సర్ మరణాలు పెరుగుతున్నాయని తెలిపారు.
ఫిబ్రవరి నాలుగో తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా మన కామినేని హాస్పిటల్ వాళ్ళు ఫిబ్రవరి మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి డ్రోన్ షో అని ఒక పెద్ద ఎత్తున జరుగుతోంది. దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల డ్రోన్స్తోని క్యాన్సర్పై అవగాహన కలగజేయడం కోసం డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం. ఈ డ్రోన్ షో వల్ల ఎంతోమందికి క్యాన్సర్ పట్ల అవగాహన కలగజేసి క్యాన్సర్ బారిన పడి చనిపోకుండా ఉండ ఉండకుండా ప్రాపర్ వైద్యం తీసుకొని బయటపడి నార్మల్ జీవితాన్ని మళ్ళీ గడుపుతారనే ఉద్దేశంతో ఈ డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం. అయితే దీనివల్ల నార్మల్ పీపుల్ అందరూ దీని ద్వారా పాల్గొని అందరూ దీన్ని అబ్జర్వ్ చేసి మేమేం సలహా ఇస్తున్నాము, ఈ క్యాన్సర్ డ్రోన్స్ ద్వారా డ్రోన్స్ ద్వారా క్యాన్సర్ తాలూకా సింబల్స్ తెలియజేసి క్యాన్సర్ వస్తే ఏం చేయాలని కూడా ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుని ఈ చైతన్యవంతులై ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటారనే ఉద్దేశంతో కండక్ట్ చేస్తున్నాం. సో ఫిబ్రవరి నాలుగో తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా మన కామినేని హాస్పిటల్ వాళ్ళు.